డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం
పడిపోయి.
అమలు పరచాలి భారత రాజ్యాంగాన్ని, అమలు పరచాలి భారత రాజ్యాంగాన్ని, నశించాలి రెడ్ బుక్ రాజ్యాంగం, నశించాలి రెడ్ బుక్ రాజ్యాంగం, నశించాలి లోకేష్ రాజ్యాంగం, అమలు పరచాలి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని, అమలు పరచాలి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని.
ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా మా పల్నాడు జిల్లా మాజీ శాసనసభ్యులు, పల్నాడు జిల్లా వైఎస్ఆర్సిపి వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అంబేద్కర్ గారి వర్ధంతి వేడుకలు వారికి నివాళులు అర్పించే విధంగా మేము అందరం వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా రావడం జరిగింది. అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే ప్రపంచంలోనే ప్రపంచ మేధావైన భారత రాజ్యాంగాన్ని రచించారు. అయితే చిన్నప్పటి నుంచి కూడా మహామేధావి, కుల వివక్షకు లోనై స్కూల్ డేస్ లో కూడా లోనై అంటరానితనం మీద పోరాడి అన్టచబిలిటీ ఉండకూడదు, అందరూ సమానత్వంగా ఉండాలని చెప్పేసి మరి పాటుపడిన మహానుభావుడు. అయితే రిజర్వేషన్లు బడుగు బలహీన వర్గాలకి అందాలని, మహిళలు కూడా రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి రాజ్యాంగంలో రూపొందించారు. అదే విధంగా అంబేద్కర్ గారిని స్ఫూర్తిదాయకంగా తీసుకొని మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ప్రారంభించారు.
అట్లాంటి దిశగా మరి విజయవాడ నడిబొడ్డులో అంబేద్కర్ గారి స్మృతి వనం అని చెప్పేసి 125 అడుగుల విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. సామాజిక న్యాయం అని స్థాపించడం జరిగింది. తద్వారా మరి బడుగు బలహీన వర్గాలకి, పేదలకు ఎన్నెన్నో సేవలు చేశారు. ప్రపంచంలోనే శభాష్ అనిపించుకున్న ముఖ్యమంత్రి ఎవరంటే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని మేము తెలియజేస్తున్నాను. మరి సామాజిక న్యాయం అని చెప్పేసి అనేక విధాలుగా మరి అట్టడుగు ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆయన అంబేద్కర్ గారి అడుగుజాడలు నడిచి దాన్ని మరి చేసి చూపించిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవటం గర్వంగా భావిస్తాము.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, దళిత జాతి ఆశాకిరణమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి మరియు ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ ముందుగా నా ధన్యవాదాలు. అంబేద్కర్ గారు లేకపోతే ఈ దేశంలో దళితులు కానీ పేదవాళ్ళు కానీ ఉండేవాళ్ళు కాదు. ఆ రోజు అంబేద్కర్ గారు ఈ పేదలు ఎలాగైనా ముందుకు రావాలని, దళిత జాతి ముందుకు రావాలని రాజ్యాంగంలో రిజర్వేషన్ల వంటి కార్యక్రమాలను చేపట్టారు అంబేద్కర్ గారు. అదే స్ఫూర్తితో జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారంలో ఉన్నప్పుడు బడుగు బల వర్గాలకి ఏమైతే అవసరమైతే ఆరోగ్యం మీద, విద్య మీద ఎంతో శ్రద్ధ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు నాడు నేడు పేరుతో స్కూళ్ళను కానీ హాస్పిటల్స్ కానీ అభివృద్ధి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు ఈ సర్కార్ ఏం చేస్తుందంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే సుమారు 60 మంది విద్యార్థులు బలయ్యారంటే కూటమి ప్రభుత్వం పేద విద్యార్థులపై ఎలాంటి శ్రద్ధ చూపిస్తుందో మనకి అర్థమవుతుంది. అలాగే నాడు నేడుని పూర్తిగా పక్కన పెట్టేసి స్కూళ్ళని మళ్ళీ అట్టడికి పోయే మార్గం చేస్తున్నాడు లోకేష్ గారు. ఇవన్నీ కూడా దళిత వర్గాలకి మేలు చేయాలనే ఉద్దేశంతో లోకేష్ బాబు ఈ విధంగా ప్రభుత్వ స్కూళ్ళని నిర్లక్ష్యం చేస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే హాస్పిటల్ చూస్తూ ఉంటే ఆరోగ్యశ్రీకి కేటాయించిన నిధులు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం కేటాయించట్లేదు. అలాగే నిన్నే నరసరావుపేటలో ఒక సంఘటన జరిగింది. ఒక ప్రభుత్వ డాక్టర్ నిర్లక్ష్యంతో డాక్టర్ గోపిరెడ్డి గారి చొరవతో అమ్మాయి బాగుపడటం కూడా మనం చూసాం. ఈ విధంగా కూటమి ప్రభుత్వం దళితులపై, ముఖ్యంగా దళితులు వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఉద్దేశంతో దళితులపై కక్ష సాధింపుతో ఈ ప్రభుత్వం పాఠశాలను కానీ హాస్పిటల్ నిర్లక్ష్యం చేస్తున్న తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై భీమ్.
ఈ రోజున అంబేద్కర్ సిద్ధాంతాల కోసం పాటుపడే నాయకుడైన మా జగన్మోహన్ రెడ్డి గారి మీద, అదే నరసరావుపేట నియోజకవర్గంలో నేను ఈనాటికి 15 సంవత్సరాల నుంచి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి మరి ముందు వెనకల ఉండి మేము అన్ని విషయాల్లో తోడుగా ఉంటున్న దళితుల విషయంలో ఆయన చిన్నది వర్ధంతి గాని, జయంతి గాని, అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాణం చేసిన రోజు గురించి కానీ, గోపిరెడ్డి గారు చిన్న ఆపద వచ్చినా గానీ ఫస్ట్ వాసించేది మరి దళితుల పక్షాన్ని నిలబడి అంబేద్కర్ బొమ్మ దగ్గరికి వచ్చి ఆయన వినతి పత్రాన్ని అంబేద్కర్కి అప్పచెప్తారు. దీన్ని బట్టి చూస్తే చదువు సంస్కారం ఉన్న వ్యక్తి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారని, రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తి, చదువులకి మరి చదువుకొని అన్ని విధాల రాజ్యాంగాన్ని పుణికిపుచ్చుకున్న వ్యక్తిగా నరసరావుపేట నియోజకవర్గంలో నేను గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని మాత్రమే చూసా. ఇంతకు ముందు కూడా చాలా మంది ఉన్నారు, పేర్లొద్దు, మీకు అంతా తెలిసిన విషయం ఇది. ఎవరు కూడా అంబేద్కర్ గారికి ఇంత ప్రాధాన్యత ఇవ్వలేదు. ఎట్లా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చినట్టు ఏ ఎమ్మెల్యే కూడా, ఏ పార్టీ ఎమ్మెల్యే కూడా ప్రాధాన్యత ఇవ్వలేదని షూరిటీగా చెప్తున్నా. నేను మొహమాటం లేకుండా నిర్మోహమాటంగా మాట మాట్లాడుతున్నాను. రెండోది, అంబేద్కర్ అంటే ఏంటో తెలియదు, మహాత్మా పూలే, జ్యోతిరావు పూలే అంటే ఏంటో తెలీదు, అలాగే మరి అబ్దుల్ కలాం గారు అంటే తెలియదు. ఈ మనుషులకి తెలియకుండా ఉంటున్నారు, తెలియకుండా బ్రతుకుతున్నారు, తెలియకుండానే ఆయన రాసిన రాజ్యాంగ చట్టాన్ని అనుభవిస్తున్నారు. ఇంకో విషయం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ తెలుగుదేశం ఈ పేరు నోటెడ్ గా రాసుకో, రెడ్ బుక్ లో రాసుకో బాబాయ్, నువ్వే పప్పు, రెడ్ బుక్ లో రాసుకో. ఈ తెలుగుదేశము నేను పుట్టి పెరిగిన తర్వాత ఈ 56, 57 ఇయర్స్ లో ఎప్పుడు కూడా అంబేద్కర్ గారికి దండేయడం చూడాల. ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు బీసీ కాబట్టి కంపల్సరీ తలదించుకొని రావాల్సి వస్తుందేమో నాకు తెలియదు, కానీ తెలుగుదేశం నాయకుడు ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నా గానీ ఒక్కళ్ళు కూడా అంబేద్కర్ గారికి దండేసి 25 రూపాయలు దండ కొనే శక్తి లేదు. అలాంటి రాజకీయం చేస్తున్న మీ మధ్య మేము బ్రతుకుతున్నందుకు సిగ్గుపడుతున్నాం. రాజ్యాంగాన్ని తీసి పక్కన పెట్టారు, రెడ్ బుక్ తీసుకొచ్చారు, రంగులు పులివారు నుంచో పెడుతున్నారు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి ప్రజలు. అంబేద్కర్ అంటే ఒక్క ఎస్సీ ఎస్టీ కాదు. చాలా మంది SC ST SC ST special అంటున్నారు. కాదు, మేము కాదు స్పెషల్. అసలు ఎస్సీలు తొక్కేసింది తెలుగుదేశం వచ్చినాక, ఎస్సీలు తొక్కేసింది. నువ్వు చేసేది ఏంటంటే నీ స్వలాభం కోసం చేసుకున్నావు. అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి కావలసిన నీతి ఎలుసుబాటుతనం మొత్తం కూడా అంబేద్కర్ సిద్ధాంతాల్లో ఉంది. అవేవి బయటికి రాకుండా మమ్మల్ని ఎస్సీల్ని ఎస్టీల్ని డివైడ్ చేసి అంబేద్కర్ మీ మనిషి అని మాకు పులుతున్నారు. మీకు సిగ్గుశరం ఉండి, మీకు చదువు సంస్కారం ఉండి, మీకు నీతి జాతి ఉంటే అంబేద్కర్ని ఆపాదించిన మీరు, మీ అంబేద్కర్కి ఆపాదించిన ఎస్సీ ఎస్టీ అని బిరుదు తీసి పడేసేయండి. అంబేద్కర్ భారతదేశాన్ని మొత్తానికి ఆయన మరి ఒక అంబేద్కర్ ఒక దేవుడిగా మాకు తెలిసాడు. జ్యోతిరావు పూలే గారు ఒక దేవుళ్ళ గెలిచాడు. అబ్దుల్ కలాం గారు ఒక దేవుడు గారు. మూడు పక్కల వీళ్ళు ముగ్గురుంటే ఒక పక్కన దేవుడుండి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని నడిపిస్తున్నాడు ఈ భారతదేశాన్ని నేను నమ్ముతున్నాను. మీరు నమ్ముతున్నారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే పుష్కలంగా నమ్ముతున్నాను. వీళ్ళు ముగ్గురు మరి వీళ్ళు చేసిన పనులు అన్ని జాతుల వారు, అన్ని మతాల వారు అందరూ కూడా అనుభవిస్తూ మరి దేవుణ్ణి అవమానపరుస్తున్నారు ఓ పక్క నుంచి, ఓ పక్క నుంచి నాయకుల్ని అవమానపరుస్తున్నారు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న బిడ్డలే కాదు, ఇది వింటున్న ప్రతి వాళ్ళు అర్థం చేసుకోండి.
మరి అంబేద్కర్ ఒక దేవుడు, జ్యోతిరావు పూలే గారు ఒక దేవుడు, అబ్దుల్ కలాం గారు ఒక దేవుడు, అలాగే చాలా మంది ఉన్నారు మనకు కావాల్సిన వాళ్ళు. వాళ్ళందరినీ మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. దయచేసి రెడ్ బుక్ ఈ తెలుగుదేశం వాళ్ళకి బుద్ధి జ్ఞానం తెచ్చుకోమని మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను. మీ రోజుల దగ్గర పడ్డాయి, కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది, గుర్తు పెట్టుకోండి. జై జగన్, జోహార్.
నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన స్మరించుకుంటూ ఆయన చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు, అలాగే ఈరోజు ఎవరైనా దళితులైనా కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఒక ఖద్దరు చొక్కా వేసుకొని రాజకీయం చేస్తున్నారంటే అది కేవలం అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష అని చెప్పి అందరూ గుర్తు చేసుకోవాలి. గతంలో చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దళితుల యొక్క ఆత్మ గౌరవాన్ని 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని కట్టి ఆంధ్ర రాష్ట్రానికి దళితుల మీద ఉన్నటువంటి ప్రేమను చాటి చెప్పారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇవాళ ఆ స్మృతిమనాన్ని పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు మీకు ఒకటే చెప్తా ఉన్నాను, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మీరు తూట్లు పొడిచే విధంగా మీ యొక్క పాలన సాగుతా ఉంది. మొన్నటికి మొన్న మా జిల్లా అధ్యక్షులైనటువంటి పిన్నెల్లి గారి మీద రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు అమలుపరచడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. మీరు ఆలోచించుకోండి. అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడవాలనుకుంటే, మీరు రాజకీయ భవిష్యత్తుని ఆశిస్తే ఖచ్చితంగా శాంతి కబూతైనటువంటి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మీరు అమలుపరచాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అలాగే నాడు నేడు ద్వారా, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్స్ కట్టించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందుబాటులో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలను మీరు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే మీకు దళితుల మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో మీకు అర్థమవుతా ఉంది. కావున ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ మీరు తక్షణమే ఉపసంహరించుకోండి. ఎందుకంటే దళితుల ఓటు బ్యాంకుతో మీరు ఈ రోజు ముఖ్యమంత్రి అయ్యి మమ్మల్ని మీరు అణచివేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఎక్కడైతే అణిచివేత మొదలవుతుందో అక్కడ తిరుగుబాటు కూడా తీవ్రంగా ఉంటుందని చెప్పి చంద్రబాబు గారిని హెచ్చరించుకుంటూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా ఈరోజు నర్సరావుపేట పట్టణంలో గల అంబేద్కర్ గారి విగ్రహానికి ఘనమైన నివాళులు అర్పించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మహారాష్ట్రలోని ఒక చిన్న దళిత కుటుంబంలో జన్మించి అంటరానితనానికి లోనై ఎంతో పట్టుదలతో ప్రపంచమంతా కూడా ఆ రోజుల్లోనే బారిస్టర్ చదివి అమెరికా, ఇంగ్లాండు, యూరోప్ లాంటి దేశాలు ఎన్నో దేశాలు తిరిగి 17 డిగ్రీలతో ఈ భారతదేశంలోనే ఎవరికీ లేనన్ని డిగ్రీలతో ఆయన అన్ని చదువుకొని భారతదేశానికి వచ్చి ఈ దేశానికి సేవ చేయాలనే లక్ష్యంతో స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని భారతదేశం స్వతంత్రం తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకొని భారత రాజ్యాంగాన్ని రచించే అర్హతని ఆయన పొంది, ఆ గౌరవం పొంది మిగిలిన సభ్యులతో భారత రాజ్యాంగాన్ని డ్రాఫ్టింగ్ చేసి ఈరోజు మనం పరిపాలించుకున్నామంటే ఆయన చలవల్లనే అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్క భారతీయుడు కూడా గుర్తు పెట్టుకోవాలని ఈరోజు గుర్తు చేస్తున్నాం. భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వం. 28 భాషలు మాట్లాడేవాళ్ళు, కులాలు, మతాలు, భాషా రాష్ట్రాలు, ఇంతమంది కూడా కలిసి ఈరోజు ఒక భారతదేశం ఒక దేశం కింద ఉన్నామంటే దానికి కారణం మన రాజ్యాంగం యొక్క గొప్పతనం, దాన్ని రచించిన అంబేద్కర్ గారి గొప్పతనం అని చెప్పి ఈరోజు మీ అందరికి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం. అయితే ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆ రాజ్యాంగాన్ని కూడా పక్కన పెట్టి లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రాష్ట్రంలో అమలు చేయడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టే విషయం, ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా జైలు పాలు చేయాలని ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారి మీద పరకామణి కేసు కానీ, అట్లానే కల్తీ లడ్డని కానీ అక్రమంగా కేసులు పెట్టడం, అట్లానే జోగి బ్రదర్స్ అన్యాయంగా మద్యం మీ పార్టీ వాళ్ళు చేస్తే జనార్దన్ రావు చేత ఒక మాట చెప్పించి జోగి బ్రదర్స్ ని ఈరోజు ఈ కేసులో ఇరికించే కార్యక్రమం చేయటం కానీ, అట్లానే మరి మాచర్ల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, వెంకటరామరెడ్డి గారిని అన్యాయంగా కేసులో ఇరికించి మీ పార్టీ వాళ్ళు వర్గ పోరులో, ఆధిపత్య పోరులో మీరు మీరు హత్యలు చేసుకుని మా పార్టీ వాళ్ళ మీద పెట్టి ఈరోజు రామకృష్ణారెడ్డి గారిని జైలు పాలు చేయటం కూడా ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం, భారత రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారిని అవమానపరిచినట్టే అని చెప్పి ఈరోజు నేను గుర్తు చేస్తున్నాను. అంతేకాదు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డులో అంబేద్కర్ గారి స్మృతివనం 125 అడుగులతో స్మృతివనం ఏర్పాటు చేస్తే దానికి లైట్లు తీసేశారు, దానికి చెత్త చెదారం వేసి దాన్ని శుభ్రం చేయడానికి కూడా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. వీళ్ళు చార్టెడ్ ఫ్లైట్లో, విమానాల్లో తిరగడానికి సమయం ఉంటుంది కానీ అంబేద్కర్ గారి విగ్రహానికి కనీసం అక్కడ శుభ్రంగా ఉంచే కార్యక్రమం కూడా చేయలేని దౌర్భాగ్య గవర్నమెంట్ ఏమన్నా ప్రభుత్వం ఏమైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్తా ఉన్నా. అట్లానే మూడోది, ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు.
ఈ సీట్లలో 50% సీట్లు ఈరోజు అమ్ముకునే కార్యక్రమం చేస్తున్నారు. 50% సీట్లు మాత్రమే మెరిట్ ప్రకారం. దీనిలో సీట్లు నష్టపోయేది ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు. మేము అడుగుతా ఉన్నాం, భారత రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం ఈ యొక్క మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపి ఈ 50% సీట్లు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలకు కేటాయించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు గతంలో ఎస్సీ కార్పొరేషన్ రుణాలు తీసుకున్న వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎవరికి కూడా వీళ్ళు సబ్సిడీ వేయటం లేదు. వీళ్ళందరూ పోయి మొన్న తాడేపల్లిలో ధర్నాలు చేశారు ఎస్సీ కార్పొరేషన్ దగ్గర. ఇందులో కూడా రెడ్ బుక్ రాజ్యాంగం చూపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైతే రుణాలు తీసుకున్నారో ఎస్సీ కార్పొరేషన్ రుణాలు, వాళ్ళకి సబ్సిడీలు ఇవ్వకుండా ఆపివేసే దౌర్భాగ్య పరిస్థితికి ఈ ప్రభుత్వం దిగజారిపోయిందని చెప్పి ఈరోజు గుర్తు చేస్తున్నారు. కాబట్టి మేము కోరేది ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే సామాజిక న్యాయం చేశారో, అంబేద్కర్ గారి స్ఫూర్తితో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సామాజిక న్యాయం చేశారో అందులో 10% అయినా మీరు చేయండి, ప్రజల్లో నిలుస్తారు. 10% అయినా మీరు ఈరోజు అమలు చేసే కార్యక్రమం చేయండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ, నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.